ఇశ్రాయేలీయులందరూ కూడా తమను తాము ప్రత్యేకించుకొని పస్తులుండి ప్రార్థన చేస్తూ ఉంటే శత్రువు అమాంతంగా వచ్చి వారి మీద పడిపోయాడు. అది చూసినటువంటి ఇశ్రాయేలీయులు భయపడిపోయారు. అయ్యా అయ్యా సమూయేలు, ఏం జరుగుతుంది? ఆ పాత జీవితాన్ని విడిచిపెట్టేశాం, రోత బ్రతుకుని వదిలేశాం, చేసిన పాపాలు ఒప్పుకున్నాం, పశ్చాత్తాపడుతున్నాం, పస్తులుండి మరీ వచ్చాం. ఇప్పుడు శత్రువు వచ్చాడేమిటి? ఇప్పుడు అమాంతంగా ఫిలిష్తీయులు మన మీదకి వచ్చేసారేమిటి? ఇప్పుడు మనల్ని కాపాడగలిగింది ఒక్క దేవుడు మాత్రమే. వాళ్ళు ఏమన్నారో తెలుసా అండి? చూడండి ఏమంటున్నారు. 8వ వచనము, 7వ వచనం కూడా. ఇశ్రాయేలీయులు మిస్పాలో కూడి ఉన్నారని ఫిలిష్తీయులు వినినప్పుడు ఫిలిష్తీయుల సర్దారులు ఇశ్రాయేలు మీదికి వచ్చిరి. ఈ సంగతి ఇశ్రాయేలు విని ఫిలిష్తీయులకు భయపడిపోయారు. ఫిలిష్తీయుల సర్దారులు, దయచేసి గమనించండి, ఎవరి సర్దారులు? ఫిలిష్తీయ అనే దేశంలో లేక ఫిలిష్తీయుల దేశంలో 5 ముఖ్య పట్టణాలు ఉన్నాయి. ఆ 5 ముఖ్య పట్టణాలను పరిపాలించే వారిని సర్దారులు అని అంటారు. 5 ముఖ్య పట్టణాలు కాబట్టి 5గురు సర్దారులు అక్కడ ఉన్నారు. సంసోన్ను బంధింపజేసింది కూడా ఆ 5గురు సర్దారులే. ఇప్పుడు వీళ్ళ మీదకు వచ్చింది కూడా ఆ 5గురు సర్దారులు, వారితో పాటు ఉన్నటువంటి సైన్యము అమాంతంగా ఇశ్రాయేలీయుల మీదకు వచ్చినప్పుడు ఇశ్రాయేలీయులు భయపడిపోయారు. అలా భయపడిపోయినప్పుడు వారు చేసింది ఏంటో తెలుసా? సమూయేలుతో ఒక మాట అంటున్నారు. ఏమిటి ఆ మాట? 8వ వచనము. వారు భయపడి మన దేవుడని యెహోవాను ఫిలిష్తీయుల చేతిలో నుండి మనలను రక్షించున్నట్లుగా మా కొరకు ఆయనకు ప్రార్థన చేయుట మానవద్దని సమూయేలు నొద్ద మనవి చేసిరి. శత్రువు వచ్చేశాడో, అమాంతంగా మీద పడుతున్నాడో, ఈ శత్రువులలో నుండి మమ్మల్ని విడిపించగలిగింది ఒకే ఒక్కటి ఏమిటి చెప్పండి? ప్రార్థన. ఏమిటి? ప్రార్థన. అయ్యా, ప్రార్థన చేస్తే మేము విడిపించబడతాం, ప్రార్థన చేస్తే మేము కాపాడబడతాం, ప్రార్థన చేస్తే మేము బ్రతికి బట్టగట్టగలుగుతాం. అయినా సమూయేలు ప్రార్థన చేయనాయనా అని చెప్పి ఇప్పుడు దేని మీద ఆధారపడుతున్నారు వాళ్ళు? ప్రార్థన మీద. సహోదరి సహోదరులు, మన జీవితంలో శత్రువు అమాంతంగా మన మీదకు లేచినప్పుడు, శత్రువు అమాంతంగా మన మీద పడగ విప్పినప్పుడు, శత్రువు అమాంతంగా మన మీద దాడి చేసే ప్రయత్నం చేసినప్పుడు, శత్రు శేషం నుండి, శత్రు భయం నుండి మనము బయటపడాలి అని అంటే ఒకే ఒక్క ఆయుధము, మార్గము, విజయాన్ని ప్రసాదించేది ఏంటో తెలుసా? ప్రభు యొక్క పాదాలు పట్టుకోవడమే మన విజయానికి ఆధారం. అడుగుతున్నారు సమూయేలు, నాయనా దయచేసి నువ్వు ప్రార్థన చేయి, ఇప్పుడు సమూయేలు ప్రార్థన చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడో చూద్దాం రండి. వారు సమూయేలుకు మనవి చేయగా సమూయేలు పాలు విడవని ఒక గొర్రె పిల్లను తెచ్చి యెహోవాకు సర్వాంగ బలి అర్పించి ఇశ్రాయేలీయుల పక్షమున యెహోవాను ప్రార్థన చేయగా యెహోవా అతని ప్రార్థన అంగీకరించెను. సమూయేలు దహన బలి అర్పించుచు ఉండగా ఫిలిష్తీయులు యుద్ధము చేయుటకై ఇశ్రాయేలీయుల మీదకి వచ్చిరి. మెండుగా ఉరుములు ఉరిమించి వారిని తారుమారు చేయగా వారు ఇశ్రాయేలీయుల చేతిలో ఏమయ్యారట? ఓడిపోయారు. సమూయేలు చేసిన ప్రార్థన దేవుడు ఆలకించాడు. సహోదరి సహోదరులు, దేవుని సేవకుడు నిస్వార్థంగా, నిష్కల్మషంగా, నీతిగా చేసే ప్రార్థనలు దేవుడు ఆలకిస్తాడు. కాబట్టే ప్రతి ఉపవాస ప్రార్థనలో నేను మీకోసం ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నాను. దేవుడు ఈ దిన సేవకుడి ప్రార్థన ఆలకించాలని ప్రతిరోజు 3 సార్లన్నా మీకోసం ప్రార్థన చేస్తాను. దేవుడు మీకున్న ప్రతి అవసరాన్ని తీర్చాలి అని చెప్పి. అదే సమయంలో శత్రువు అమాంతంగా మీదకు వస్తున్నప్పుడు ప్రజలకు అర్థమైంది ఏమిటంటే, మా శక్తి కానీ, మా యుక్తి కానీ, మా కత్తి కానీ, మా బల్యం కానీ, మాకున్నటువంటి కండబలము కానీ, గుండె బలము కానీ, ఇవి ఏవి కూడా మా శత్రువు నుంచి మమ్మల్ని కాపాడ జాలవు. ఒక్క ప్రార్థన మాత్రమే మమ్ములను శత్రువు నుంచి కాపాడగలుగుతుంది. సహోదరి సహోదరుడు, అర్థం చేసుకుంటున్నావా? నీ జీవితంలో ఏమిటి శత్రువుగా తయారైంది? ఏమిటి నీ జీవితంలో నీకు నెమ్మది లేకుండా చేస్తుంది? ఏమిటి నీ జీవితంలో లేక ఎవరు నీ జీవితంలో మాటి మాటికి భయాన్ని పుట్టిస్తున్నారు, బెదిరిస్తున్నారు, నెమ్మది లేకుండా చేస్తున్నారు, నిలదీస్తున్నారు? ఒకసారి ఆలోచించు. ఈరోజు నిన్ను భయపెట్టే పరిస్థితులు కావచ్చు, పర్సన్స్ కావచ్చు, వారు మెడ వంచాలన్నా నీ నుంచి పారిపోవాలన్నా నువ్వు చేయాల్సిందేంటో తెలుసా? దేవుని సన్నిధిలో ఏకాంతంగా ఆయన మోకాళ్ళ మీద పడి ఆయన పాదాలు పట్టుకున్నట్లయితే దేవుడు ఉరుములు ఉరిమిస్తాడు. దేవుడు మీ శత్రువు మీద కలిగించవలసిన భయాన్ని కలిగిస్తాడు. శత్రువుని దగ్గర నుంచి పారిపోయే విధంగా చేస్తాడు. ఏ శత్రువుకైతే ఇశ్రాయేలీలు భయపడిపోయారో ఆ శత్రువులనే ఇశ్రాయేలు ప్రజలంటే భయపడే విధంగా దేవుడు చేశాడు. విను సహోదరి సహోదరుడా, నువ్వు ఎవరికైతే భయపడుతున్నావో, దేనికైతే భయపడుతున్నావో, ఏ పరిస్థితికైతే భయపడుతున్నావో వాళ్ళే నువ్వంటే భయపడే విధంగా నా దేవుడు చేయగలడు. ఎప్పుడు? నువ్వు ప్రార్థనతో దేవుని పాదాల మీద పడినప్పుడు. సమూయేలు దేవుని పాదాల మీద పడినప్పుడు ఏం జరిగింది? మహా అద్భుతము జరిగింది.
వీళ్ళ మీదకు ఎగసిపడి వచ్చినటువంటి ఫిలిష్తీయులను దేవుడు తారుమారు చేసి పడేశాడు, పారిపోయే విధంగా చేశాడు, అణిచివేశాడండి. ఎగసి ఎగసి పడుతున్న శత్రువుని దేవుడు ఏం చేశాడు? అణిచి పడేశాడు. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? నా మీదకు లేస్తున్నటువంటి శత్రువుడు అణిచివేయబడాలి, నా మీదకు ఎగసి పడుతున్నటువంటి ఆర్థిక సమస్యలు అణిచివేయబడాలి, నా మీదకు లేచి ఎగసి పడుతున్నటువంటి అనారోగ్యము, ఎగసి పడుతున్నటువంటి సమస్యలు అణిచివేయబడాలి అని ఆశించే వాళ్ళు ఉంటే ఒకసారి జయ చూపిస్తారా? నీ జీవితాన్ని దేవుడు ఎంతగా దీవించబోతున్నాడంటే, ఇంతకుముందు ఎవడైతే నిన్ను బెదిరించాడో, ఎవడైతే నీ మీదకి లేచాడో వాడు నిన్ను చూసి భయపడే విధంగా ఆ దేవుడు చేయబోతున్నాడు. అది ఆయనకు సాధ్యం. ఎప్పుడో తెలుసా? నువ్వు ఆయన పాదాల మీద పడి, ప్రభువా నువ్వే నా శరణము, నువ్వే నా దిక్కు, భయపెట్టేవాళ్ళు, బాధించేవాళ్ళు, బెదిరించేవాళ్ళు నా జీవితంలో చాలామంది ఉన్నారు, వాళ్ళందరినీ నేను ఒంటరిగా ఎదుర్కోలేను, నువ్వు నాకు తోడుగా ఉంటే చాలు ప్రభువా అని నువ్వు ప్రార్థన చేసినప్పుడు బెదిరించేవారిని, భయపెట్టేవారిని నా దేవుడు అణిచివేయబోతున్నాడు. వాళ్ళు నిన్ను చూడ్డానికైనా ధైర్యము చేయలేక పారిపోయే విధంగా ఆయన చేయబోతున్నాడు. ఫిలిష్తీయులు ఇశ్రాయేలీయుల వైపు కూడా తిరగడానికి కూడా ధైర్యం చేయలే, ఎందుకంటే అంతగా దేవుడు వారిని అణిచివేశాడు. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, సమూయేలు వలె మాకు ప్రార్థనా జీవితం దయచేయి. సమూయేలు ఉన్నంత వరకు ఫిలిష్తీయులు కన్నెత్తి కూడా చూడలేదు నాయన. అలాంటి అద్భుతమైన ప్రార్థనా జీవితం మాకు దయచేయమని, మేము చేసే పనులలో, ప్రయాణాల్లో, ప్రయత్నాల్లో, పరిచర్యలో అత్యధికమైన దీవెన దయచేయమని మన యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి,
ఈ అద్భుతమైన క్లుప్త సందేశం మీకు నిజంగా ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. అంతేకాకుండా ఒక చక్కని కామెంట్ కూడా పెట్టండి. సోషల్ మీడియా ద్వారా ఎంతోమందికి విలువైన సందేశాన్ని షేర్ చేసే అవకాశం ఉంది కాబట్టి మీ ప్రయత్నం మీరు చేయాల్సిందిగా కోరుతున్నాను. మళ్ళా రేపు ఒక క్లుప్త మార్నింగ్ డివోషన్తో ముందుకు రాబోతున్నాను. అంతవరకు సెలవు.